నమస్తే, welcome to SumanTV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీదేవి శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు, శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నిర్వాహకులు, స్వర్ణ దేవాలయం నిర్మాణ సంకల్పకర్త, శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే తల్లి.
వాహన ప్రమాదాలు అనేవి చూస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అయితే ఈ వాహనం ఆ వాహనం అని కాకుండా ఏరోప్లేన్ నుంచి సైకిల్ వరకు కూడా విపరీతంగా వాహన ప్రమాదాలండి. భయానకంగా ఉంది పరిస్థితి. అంటే బస్సు ఎక్కాలంటే మాత్రం నిజంగా చాలా చాలా భయంగా ఉంది. అంటే సామాన్యులు ఎక్కువగా మనం ఆప్ట్ చేసుకునేది రైలు కానీ బస్ కానీ కదా. బస్సు ఎక్కాలి అంటే వెన్నులో నుంచి వణుకు పుడుతూ ఉంది. అసలు ఇట్లా వాహన ప్రమాదాలు జరగకుండా ఇంటి నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ సురక్షితంగా ఇంటికి రావాలి అని అంటే కనుక ఎట్లాంటి ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి? ఒకవేళ పిల్లలు ఏ విదేశాల్లో ఉన్నారు, లేకపోతే పిల్లలు ఇట్లా హైదరాబాద్లో ఉన్నారు, మేము ఊళ్ళల్లో ఉంటున్నామండి, వాళ్ళు బళ్ళ మీద వెళ్తూ ఉంటారు, మాకు భయంగా ఉంటుంది. తల్లులు ఖచ్చితంగా భయపడి బెంగపడుకుంటూ ఉంటారు, ఎలా ఉన్నారో మా పిల్లలు, క్షేమంగా ఉన్నారా లేదా. తల్లుల కోసం చెప్పండి, ఎట్లాంటి ప్రమాదాల భారీనా పిల్లలు పడకుండా, లేకపోతే వాళ్ళ వాళ్ళు పడకుండా ఉండాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
శ్రీమాత్రే నమః. వాహన ప్రమాదములు ఎక్కువగా జరగడానికి గల కారణం ఆ వాహనములు ఫస్ట్ ఎటువంటి వాహనాలైనప్పటికీ కూడా కొనుగోలు చేసే సమయాల్లో ముహూర్త లోపము అనేటువంటిది మొదటి దోషం.
ఉంటుందండి కొనేటప్పుడు కూడా.
ఖచ్చితంగా ఖచ్చితంగా దాన్ని బుక్ చేసిన అంటే బుకింగ్ చేసిన టైం ఒకటి, డెలివరీ టైం ఒకటి, ఆహా ఖచ్చితంగా అమ్మ.
ఓకే, అంటే ఇంటికి తెచ్చుకోవడం కాదు, బుకింగ్ టైం కూడా చూసుకోవాలి.
అట్లనే ఎవరి పేరుతో తీసుకుంటున్నారు, వారికి అసలు ఆ యోగం ఉందా లేదా, ఇవేవి పరిశీలన లేకుండగా వాహనాల ద్వారా ఆ ముహూర్తంతో డెలివరీ అయినప్పుడు, ఇంతకుముందు కూడా మనం వీడియోలో చెప్పాం, ఇంటికి ఒక ఆయు ప్రమాణం ఉంటుంది, మనిషికి డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్టుగానే దేవాలయాలు కూడా ప్రతిష్ట సమయంలో అవన్నీ కూడా డేట్ ఆఫ్ బర్త్ బట్టి వా ఆ కొన్ని దేవాలయాలు వాళ్ళకి ఆ యోగం పడుతు అంటే ఆ మంచి అదృష్ట సమయం గురుమహర్దశలు ఎలా వచ్చే టైంలో తొందరగా ఉందనుకోండి ముహూర్తంలో ఆ గుడి తొందరగా ఎదుగుతుంది. అట్లనే వ్యక్తిగత జీవితంలో కూడా గురుమహర్దశలు జాతకంలో గ్రహ ఫలితాలన్నీ కూడా బాగా ఉన్నట్లయితే వాళ్ళ జీవితంలో అత్యద్భుతంగా ఉంటారు. అట్లనే వాహన సమయంలో కూడా నేను పలానా సమయంలో వాహనం కొనుక్కున్నానండి, సెంటిమెంట్ అండి, అది కొన్న దగ్గర నుంచి అద్భుతంగా ఉందంటారు. అంటే ఆ టైంలో ఆ ముహూర్తంలో ఉండబడే బలం, ఇవన్నీ వెరసి మొత్తం మీద మనం గమనించవలసిన అంశం ఏంటంటే ముహూర్తానికి శాస్త్రానికి మనం చేసే దినచర్యలో ప్రతి అంశానికి ముడిపడి ఉంది.
ముడిపడి
ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ కూడా వాహన ప్రమాదములు నిన్న వరుసన వారం రోజులు బట్టి చాలా తీవ్రంగా ఒక అక్క చెల్లె వాళ్ళు ఫ్యామిలీ చాలా నేను చూస్తుండగానే వాళ్ళు యాక్సిడెంట్లో వాళ్ళు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ప్రయాణాలు అటు ఇటు తిరుగుతున్నప్పుడు నేను చూస్తూ ఉన్నాను.
ముగ్గురు ఆడపిల్లలు.
ఇవేవి జరగకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా భగవత్ ఆరాధన ప్రతినిత్యం ఎంత బిజీ అయినా ఉండనివ్వండి, కాస్తైనా రామనామ జపం.
తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అర్చన. అది ఏది లేదు మనకు చేత కాదు, కనీసం ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని ఆ కలియుగ ప్రత్యక్ష దైవాన్ని స్మరణ చేయటం చేసుకొని ఇవన్నీ చేసి భగవత్ ఆరాధన చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రమాదాలు జరగకుండా వాటిని ఆపాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కలి ప్రభావంలో ఈ ప్రకృతి వైపరీత్యాలలో రీత్యా కావచ్చు, ఆరోగ్యరీత్యా అవ్వచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాలు ఏవైనప్పటికీ కూడా ఈ జీవకోటికి సంబంధించినటువంటి మరణాల యొక్క శాతం పూర్తి స్థాయిలో ఆయు క్షీణంగా ఉండే విధంగానే గ్రహగతులన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు అనుకుంటారు వాహన ప్రమాదాలు జరుగుతున్నాయి అనుకుంటారు. మనం ఇప్పుడు స్టూడియోలో రికార్డింగ్ చేస్తున్నాం, హాస్పిటల్స్లో ఎన్ని ప్రాణాలు ఎన్ని కొట్టుమిట్టాడుతుంటాయో, అట్లనే ఒకళ్ళు రాగద్వేషాలతో ఎవరెవరు కొట్టుకుంటున్నారు.
అవును
అమ్మ పడుకో నిద్రపోయే లేచేలోపు ఈ ప్రపంచంలో ఎవడి పని వాడు, దేనికోసం పాకులాడేవాడు దానికోసం ఇబ్బంది పడుతూ ఉన్నాడు.
అవునండి అవునండి.
వీటిని అన్నిటినీ మార్పు తేగలిగేది కేవలం యాగములు మాత్రమే. యాగముల ద్వారానే ఇలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. ఇప్పటికి నేను యాగాలు ఖర్చు పెట్టిన డబ్బులతో అద్భుతమైన దేవాలయాలు ఒక పదో ఇరవయో కట్టవచ్చు. కానీ
అసలు మీరే సెటిల్ అయిపోయి ఉండి ఉండొచ్చు కదా, మీరు ఇంకా వేరే ఏం పని చేయాల్సిన అవసరం లేకుండా.
బ్రహ్మాండంగా అసలు అవసరం రోజుకు హాయిగా రెండు జాతకాలు చెప్పుకొని రోజుకో పదివేలు అపాయింట్మెంట్ ఫీ పెట్టి నేను జాతకాలు చెప్పాను చేసే చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే భగవంతుడి దగ్గర ఆ ఉండబడే తపోశక్తి దేవాలయాల్లోది భక్తులు వెళ్ళి కోరి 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 ఎవరి కామ్యాల కోసం వాళ్ళు ఇప్పుడు తిరుమలలో అన్నన్ని నైవేద్యాలు పెడుతూ అంతంత పూజలు చేస్తున్నారంటే ఎప్పటికప్పుడు ఆ దైవశక్తిని మళ్ళీ అనుష్ఠాన బలాన్ని పెంచుతున్నారు.
కానీ హోమం చెయ్యాలి చెయ్యాలి అని చెప్తున్నారు యాగాలు పెంచు అవును పెంచుతూ
మరి మన దేవాలయాల్లో మనం కాస్తంత కేజీ పెసరపప్పు బియ్యం ఇచ్చి నైవేద్యం పెట్టమంటే అది ఏం సరిపోతుంది? దైవ బలము అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది తగ్గినప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. అది ఎలాంటిదైనా సరే మనకు కనపడుతున్నది మన కళ్ళ ముందు అయ్యో అనిపిస్తుంది.
అవునండి
వీటికి తగ్గట్లుగా ఇవాళ లోన్లు వస్తున్నాయి, వాహనాలు పిచ్చి పిచ్చిగా కొనేస్తూ ఉన్నారు.
అవును.
ఇక ఇప్పుడు రాబోయే కాలంలో మనం చెప్తున్నా స్వర్ణాలయంలో హెలికాప్టర్ పెట్టడానికి కూడా ప్లాన్ రెడీ చేయండి రా అంటున్నా. అంటే అది కూడా ఎందుకంటే ఇంటికో హెలిప్యాడ్ వస్తే రేపు పొద్దున భవిష్యత్తులో సుబ్రహ్మణ్య శాస్త్రి ఇన్ని పెట్టాడు అది పెట్టలేదు అంటారని
హెలిప్యాడ్ ఉంటుందా? <laughs> అందరు చక్కగా దిగేస్తారు. <laughs> అది కూడా ఉందా ప్లాన్లో?
ప్లాన్లో పెట్టాం, అది కూడా ప్లాన్ చేయండి రా బాబు అని అంటే ఆ రకంగా వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఆ తొంభై ఎకరాలలో వనమూలికలు, గోశాల ఇవన్నీ పెడుతూ ఎంత చేస్తున్నామంటే ఈ ప్రాజెక్ట్లో మనకు కన్న మన చుట్టూ ఉన్న సమస్యల్ని కంట్రోల్ చేయగలిగేది కేవలం ఆ ముక్కోటి దేవతా స్వరూపమైనటువంటి రాజశ్యామల అమ్మవారు.
అమ్మా బాబోయ్!
ప్రతి నియోజకవర్గంలో యాగాలు చేస్తూ ప్రతి వాళ్ళు కూడా వాహనానికి సంబంధించి ప్రమాదాలు జరుగుతున్నాయి, లేకపోతే వాటి వల్ల మనకు ఇబ్బంది ఉంది అనుకున్నప్పుడు మీకు ఒకే ఒక మంత్రాన్ని అది లైవ్లో చెప్పలేను. మీరు యాగశాలకి అంటే యాగ సమయంలో పూర్ణ తర్వాత ఇప్పుడే అందరు చేయకండి. వాట్సాప్ కూడా ఫుల్ అయిపోతూ ఉంది. అలా కాకుండా మీరు ప్రత్యక్షంగా వచ్చి ఉపదేశం తీసుకోవటం అనేటువంటిది చాలా మంచిది. అలా రాలేనటువంటి వాళ్ళు తప్పని పరిస్థితి అయితే ఫోన్ చేయండి. అది కూడా ఫోన్ చేసే సమయం అర్చనా సమయంలో చేయకండి. ఉదయం పూట పన్నెండు తర్వాత దగ్గర నుంచి మీ ఇష్టం. ఉదయం పూట పన్నెండింటి వరకు నాకు అర్చన పూజల హడావిడి ఉంటుంది. ఈ ఉపదేశ కార్యక్రమ సమయంలో వాటికి సంబంధించిన దాంట్లో నేను తప్పకుండా కొన్ని మంత్రాలని సాధనాపూర్వకంగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ మంత్ర సాధన ద్వారా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా నా వంతు ప్రయత్నం నేను చేసి మీకు ఆ అమ్మవారి అనుగ్రహం లభించే విధంగా చెప్తాను.
అద్భుతం, అద్భుతం అండి. అయితే అది మంత్రాలు అంటే యూట్యూబ్లో రకరకాలుగా చెప్పేస్తూ ఉంటారు. అట్లా యూట్యూబ్లో చూసేయటం చేయటం లాంటివి చేయకూడదు. గురుముఖతగా తీసుకోవాల్సిన ఆచారం ఉంటుంది, ముహూర్తం కూడా ఉంటుంది.
దానికో ముహూర్తము, దానికో సందర్భము, దాన్ని బట్టి వాళ్ళ సంస్కారాలు చేసి చేస్తాను.
యా, దాన్ని బట్టి ఇస్తారు. అద్భుతం అండి. మరి అలా తీసుకోవాలి, ప్రమాదాల బారిన పడకుండా ఉండాలి మా కుటుంబం అనుకుంటే కనుక ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. దీనికి మళ్ళీ ఏమన్నా మీరు
దక్షిణ తాంబూలాలు అసలు ఏం అవసరం లేదు.
<laughs>
దీనికి కూడా స్పష్టంగా ఏంటంటే ఎవ్వరికి చెప్పినా ఒకటే, మీ ప్రాంతంలో, మీ దేవాలయంలో, మీ ఊరిలో ఉండబడే పురోహితుడికి మీరు ఏదైనా చేతనైంది చేయండి. బ్రాహ్మణుడు, గోవు ఈ రెండు కన్నీరు పెడితే భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. సనాతన ధర్మం పేరుతో మనం ముఖ్యంగా కాపాడుకోవాల్సింది ఆధ్యాత్మికమైన సంపదలో ఉండి వాటిని నిరంతరం కాపాడుతున్న అర్చక వ్యవస్థలో ఉన్న బ్రాహ్మణుల్ని, పురోహితుల్ని. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూశారంటే మీరు ఎన్నో యాగాలు చేసినంత పుణ్య ఫలితం.
అద్భుతం.
కాబట్టి ఈ ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా గమనించవలసింది ఏంటంటే ఇవాళ సమిధలు కొనాలి అంటే చాలా కష్టం. ఇక్కడ కొబ్బరికాయలు ఎందుకు ఉదాహరించాల్సి వస్తుందంటే ఆ కొబ్బరి పెంకుతో అంటే అగ్నిహోత్రుడు ఎప్పుడు ప్రజ్వలిస్తూ ఉంటారు, అద్భుతమైన సువాసన వస్తుంది, గణపతికి ఎంతో ఇష్టం.
ఇష్టం.
కాబట్టి యాగ ద్రవ్యాలు ఇవన్నీ అందించండి. మీరిచ్చే గురుదక్షిణ అదే. యాగ ద్రవ్యాలు యాగానికి కావలసినవి.
యాగానికి సంబంధించి.
నా మనస్సంకల్పం స్వర్ణాలయం నిర్మాణం అవ్వాలని మనం అందరం కలిసి చేస్తే కానిదంటూ ఏది లేదు.
అద్భుతం. చాలా చాలా అద్భుతంగా వివరించారండి. కృతజ్ఞతలు.
సంతోషం.
నమస్కారం అండి.
కామాక్షి.